వాస్తుకు చట్టపరమైన సమస్యలు ఎందుకు వస్తాయి అని మనం తెలుసుకునే ముందమ్మా, ఎవరికైతే ఉత్తర వాయువ వీధిపోటు ఉన్నప్పుడు, వాయువ దోషాలు ఉన్నప్పుడు, వాయువ దోషాలు ఉన్నప్పుడు ఎన్నో రకమైన అనవసరమైన నిందలు ఇంటి మీద రావడము, అదేవిధంగా చట్టపరమైన సమస్యలు రావడము, అంటే ఏ తప్పు చేయకుండా మనము దాంట్లో వెళ్ళిపోవడము, అంటే చట్టపరమైన సమస్యలు ఎక్కడో ఏదో ఒక దాంట్లో అంటే ఇరుక్కోవడము, పంచాయతీలు, అనవసరమైన నిందలు, అదేవిధంగా ఆస్తులని హరించుకుపోవడము, వీటికి అంటే ప్రధానమైనగా మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇప్పించడము, అంతే కదమ్మా.
ఇరుక్కోవడం అనుకోకుండా. ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
వీటి అన్నిటికీ వాయువ దోషాలమ్మా. ఎందుకంటే వాయువ స్థలం చలనమైనది. అక్కడ వాయువుదేవుడి వాహనం ఏంటిదంటేనమ్మా జింక అంటారు.
ఓ
అంటే శ్రీరాముడు కూడా జింకని వెళ్తున్నప్పుడు అమ్మవారు తీసుకు వెళ్ళిపోతుంది, అంటే మాయాలేడి అనమాట.
అవును.
ఇక్కడ vastu దోషాలు వాయువులో ఏదైనా ఉంటేనమ్మా మనం కూడా ఎన్నో ఇబ్బందులు వచ్చేస్తుంటాయి. ప్రధానంగా వాయువ దోషాలు ఎవరింట్లో లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
వాయువులో ఏంటిదంటే ప్రధానంగా ఎక్కడొస్తుంటుందండమ్మా, ఉత్తర వాయువులో మెట్ల కింద చాలా మంది టాయిలెట్స్ బాత్రూమ్స్ కట్టేస్తుంటారమ్మా, ప్లేస్ లేక.
అదే.
ఇలా కట్టుకున్నప్పుడు ఆ ఇంటిలో మీరు పరిశీలించేదమ్మా, ఆ ఇంట్లో ఏంటంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడము, ఇంకా చూస్తే విడాకులు కూడా కొంతమంది వెళ్ళిపోతుంటారు, కొంతమందికి టైం పడుతుంది. అంటే ఆ దోషాన్ని బట్టి. ఇప్పుడు ఒక ఇంట్లో ఈశాన్యంలో చాలా బలంగా ఉంది, ఉత్తర వాయువులో మెట్లు ఉందనుకోండి, మన మెట్ల కింద టాయిలెట్స్ ఉన్నాయనుకోండి, ఈశాన్యం బాగున్నప్పుడు ఏంటంటే నిదానంగా దోషాలు పనిచేస్తుంటాయి. అలా కాకుండా ఆగ్నేయంలో మూత ఉంది, ఇక్కడ మెట్ల కింద ఉత్తర వాయువులో మనకు బాత్రూమ్స్ ఉన్నాయనుకోండి, ఈ స్పీడ్గా దోషం అందుకుంటుంది, ఫైర్ అయిపోతుంది అనమాట. అంటే ఎలా ఉంటుందంటే ఒక మనిషికి కిడ్నీ నొప్పితో పాటు ఒక గూడ నొప్పి ఉన్నప్పుడు ఎంత బాధపడుతుంటారు. ఓన్లీ కిడ్నీ నొప్పి లేకుండా ఒక గూడ నొప్పి ఉందనుకోండి ఉదాహరణకు, అప్పుడు కొంచెం రిలాక్స్ ఉంటారు, అంతే కదమ్మా.
ఉమ్, ఉమ్. అవును.
ఇల్లు కూడా ఇలాంటి వాయువ దోషాలు ఉన్నప్పుడు చాలా చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయమ్మా. అందుకనమ్మా ఏ దోషం ఉందని మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదమ్మా. ముందు ఒక్కసారి మీరు చూపిస్తే చాలు, అక్కడ ఏ దోషం మనల్ని పీడిస్తుంది క్షేత్రస్థాయి పరిశీలన చేసి నేను సలహా ఇవ్వగలుగుతాను.